ఓ దేవుడా,
పూసారు పెట్టే ఓ దేవుడా.
కన్న తల్లి చూడు సుశీల రాణి బుక్క కలిపి నోట్ల పెట్టుకోను పోతున్న వలాల. తొట్టె లోపల వండుకున్న పిల్ల దద్దరిల్లుకుంటే ఏడుసే వరకు పసిపిల్లలేడు వంగ ఏ తల్లన్న అన్నం తింటదా, నేను అన్నం తినకున్న మంచిదేనా అని తినే పల్లెం పక్కకు పెట్టింది. ఇక గిద గీద కన్న తల్లి ఓ దేవుడా,
అయ్యా కన్న తల్లి ఓ దేవుడా,
ఆ బిడ్డ వేడికొచ్చినది నారాయణ.
ఆ బిడ్డ వేడికి వచ్చినది నారాయణ.
ఇక బిడ్డని ఎత్తుకునే సుశీల,
అయ్యా బిడ్డని ఎత్తుకోనే సుశీల.
ఓ బిడ్డ సంధ్యవ్వా, నువ్వు ఎందుకు ఏడుతున్నవే బిడ్డ, నీకేమాయనా అని కుడి సనురమ్ము తీసి బిడ్డ నోటి లోపల పెడుతున్నది. కానీ పాలు తాగుతలేదు. తల్లి ముఖం మీద మీద చూస్తున్న వాళ్ళ. ఆ బిడ్డ ఎందుకు ఏడుతుందంటే అదువారకే నలుగురు యమదూతలచ్చి కంటె మొగలు గోడ మీద కావలు కూర్చున్నారట. అవలాల మనిషి ప్రాణాలు పోతున్నాయంటే మన ప్రాణం పోయే ముచ్చట ఇంటి ముంగట కట్టేసుకున్న గొడ్డు గోలకు ముందుగాలే తెలుతుందట. ఇల్లు కావలి కాసే కుక్కకు ముందే తెలుతుందట. వలాల పసిపిల్లలకు తెలుస్తుందట. ఆ తల్లి ప్రాణం పోతదని చెప్పి బిడ్డకు తెలిసింది కాని తల్లికి తెలవలేదు. నా బిడ్డ సంధ్యవ్వ, నా బిడ్డ సంధ్యవ్వ, నీకేమైంది బిడ్డ, నువ్వు ఎందుకు ఏడుతున్నవా అని కన తల్లి బాధపడుతుంటే కంట మొగలు గోడ మీద కావలు కూర్చున్న నలుగురు యమదూతలు వాళ్ళు కాలభాషము అటి ఓ దేవుడా,
ఆలవాసం వడ్డీ ఓ దేవుడా,
ఇక కన తల్లికేసినారు నారాయణ.
అయ్యో తల్లికి వేసినారు నారాయణ.
ఇక వేసిన యమ పాశమురా ఓ దేవుడా,
ఆ ఏసనయమ పాశమురా ఓ దేవుడా,
ఇక వేసిన యమ పాశమురా ఓ దేవుడా,
ఆ ఏసనయమ పాశమురా ఓ దేవుడా.
తల్లి మెడకల్ల పడ్డదిరా నారాయణ.
అయ్యా కళ్ళబడ్డదిరా నారాయణ.
వేసిన యమ పాశం మెడకు వడవరకల్లా గప్పుడు యమదూతలు తల్లికి కనబడుతున్నారు వల.
అరరరరరరే, నేను శివశంభుని గుళ్ళల్ల పూజలు కట్టిన నాడు పరమాత్ముడేమన్నాడు, ఓ బిడ్డ సుశీల రాణి, నీ కడుపు లోపల బిడ్డ పుడుతుంది గాని ఇరవై ఒక్క దినము నాడు పేరు పెట్టుకుంటావు, ఇరవై రెండో దినము నాడు నీ ప్రాణం పోతుందన్నాడు వలాల. ఆనాడు సావు కొప్పుకొని సంతానం తెచ్చుకున్నా బిడ్డ పుట్టిన సంబరం నేను ఆ మాట మర్చిపోతినా దేవుడా, నాకన్నా ముందుగాను నా ప్రాణం పోయే ముచ్చట నా బిడ్డకే తెలిసినా అని యమపాశము మెడకు వడవరకల్లా భగవంతుడు నింద లేనిదే బొంద కూడనీయడాట వలాల. యమపాశం మెడకు వడ వరకు కన్న తల్లి సుశీల రానికి ఇరవై రెండు రోజుల బాలంత వలాల ఇక పచ్చి బాలంత రోగం వస్తున్నదా.
రోగం వస్తున్నదా?
ఇక శైవం కారవాయే ఆ తల్లికి,
ఆ చెయ్యవంకారవాయ తల్లికి,
అయ్యో కాలు వంకారవాయే ఓ దేవుడా, ఇక మూతి వంకారవాయే నారాయణ.
అయ్యో కాలు వంకారవాయ ఓ దేవుడా, అయ్యో వంకారవాయ నారాయణ,
ఆ చేతులున్న కన్న బిడ్డ సంధ్యవ్వా జారి కింద పడతా ఉంది ఓ దేవుడా.
ఆ చేతులున్న కన్న బిడ్డ సంధ్యవ్వ కింద పడత ఉంది ఓ దేవుడా,
తల్లి గిరగిర తిరిగినది సుశీల
తిరిగినాదే సుశీల,
ధరణి మీద పడ్డదిరా ఓ దేవుడా.
ధరణి మీద పడ్డదీరా ఓ దేవుడా,
కన్నా బిడ్డను చేతబట్టే ఓ దేవుడా,
అయ్యో బిడ్డను చేరమంటే ఓ దేవుడా,
బిడ్డ ముఖం చూడబట్టే నారాయణ,
బిడ్డ ముఖం చూడమంటే నారాయణ,
నా బిడ్డ నా బిడ్డ సంధ్యవ్వ,
నా బిడ్డ రావు కన్న బిడ్డ నా బిడ్డ,
నా బిడ్డ రావే కన్న బిడ్డ నా బిడ్డ,
నా బిడ్డ రావు కన్న బిడ్డ నా బిడ్డ,
నా బాబగారి కడుపులో నా నా బిడ్డ,
నా బాబగారి కడుపులో నా బిడ్డ,
నువ్వు ఎందుకంటే పుట్టినావే నా బిడ్డ,
నువ్వు ఎందుకంటే పుట్టినావే నా బిడ్డ,
అయ్యో నిన్ను నేను కన్నగా నీ నా బిడ్డ,
అయ్యో నిన్ను నేను అన్నయ్య నీ నా బిడ్డ,
అయ్యో నీ రాతగా నా పోతే సంధ్యవ్వ,
నేను నీ రాతగా పోతి సంధ్యవ్వ,
నీ కుల పొత్తు లేదు నా బిడ్డ,
నీ నువ్వుల బచ్చులారలేదు నా బిడ్డ,
నువ్వు మూగలాగా ఉన్నవమ్మా సంధ్యవ్వ,
సంధ్యవ్వా
మూగలాగా ఉన్నవమ్మా సంధ్యవ్వ,
అయ్యో ఇవాళ రోజుల్లో నా నా బిడ్డ,
అయ్యో ఇవాళ రోజులో నా బిడ్డ,
అయ్యో నా ప్రాణం వెళ్ళిపోతే నా బిడ్డ,
అయ్యో నా ప్రాణం వెళ్ళిపోతే నా బిడ్డ,
అయ్యో నా జీవనం వెళ్ళిపోతే నా బిడ్డ,
అయ్యో నా జీవనం వెళ్ళిపోతే నా బిడ్డ,
అయ్యో తల్లి లేని పిల్లలంటే నా బిడ్డ,
ఇక తల్లి లేని పిల్లలంటే నా బిడ్డ,
వాళ్ళు మంగళ బాలు బిడ్డ సంధ్యవ్వ,
అయ్యో కంగల్ల బాలు బిడ్డ సంధ్యవ్వ,
అయ్యో అవ్వలేని పిల్లలంటే నా బిడ్డ,
ఇక అవ్వలేని పిల్లలంటే నా బిడ్డ,
వాళ్ళు వంగల్ల బాలు బిడ్డ సంధ్యవ్వ,
అయ్యో అంగల్ల బాలు బిడ్డ
అయ్యో నా బాణ వెళ్ళిపోతే నా బిడ్డ,
అయ్యో నా ప్రాణం వెళ్ళిపోతే నా బిడ్డ,
నీ ఆకలైన కడుపు కమ్మా సంధ్యవ్వ, నీకు పాలవలిస్తరే నా బిడ్డ,
నీ ఆకలైన కడుపు కమ్మ సంధ్యవ్వ, నీకు పాలవలిస్తరే నా బిడ్డ,
నీకు పొద్దు మాపు సాన వల్ల నా బిడ్డ,
నీకు పొద్దు మాపు స్నానం వల్ల నా బిడ్డ,
నీకు సానవల వసరమ్మా సంధ్యవ్వ.
నీకు స్నానం వల్ల వస్తారమ్మా సంధ్యవ్వ,
అయ్యో బిడ్డ రావే బిడ్డో, బిడ్డ రావే బిడ్డ, బిడ్డ సంధ్యవ్వ, ఇవాళ రోజు రోజులో నా బిడ్డ నాది ప్రాణం పోతే అవ్వగల్లా నాడు బువ్వ అన్నడ బిడ్డ, పాలగల్లా నాడు పాశవన్నడ బిడ్డ,
బిడ్డరావే బిడ్డ, బిడ్డరావే బిడ్డ, బిడ్డనే సంధ్యవ్వ, ఇవాళ రోజు ఈ రోజులో నా బిడ్డ, ఇక నాది ప్రాణం పోతే అవ్వగల్లా నాడు బువ్వ అన్నర బిడ్డ, పాలుగల్లా నాడు
ఆశవన్నరే బిడ్డ
అవ్వ కరువు అయితే బువ్వ కరవే బిడ్డ.
అవ్వగరువు అయితే బువ్వ కరవే బిడ్డ.
అమ్మవారు ఆ తల్లి సుశీల రాణి కన్న బిడ్డను పట్టుకొని కంటికి ఏడదాళ్ళ కన్నీరు ఏనాడ తీస్తున్నదో అంతలంతలనే చేసుకున్న భర్తైన గాని అయ్యో భవనాల వేటి కన్నా వస్తున్నాడా?
అయ్యో భవనాలు వేడికన్నా వస్తున్నా,
భామా సుశీల ఏమైంది?
అయ్యో వచ్చేటి భర్తనాట ఓ దేవుడా,
అయ్యో వచ్చాడు భర్తనాట ఓ దేవుడా,
నా కన్న తల్లి కళ్ళ చూసే నారాయణ
ఆ కన్న తల్లి కళ్ళ చూసే నారాయణ,
నాదా
ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
ఏమైంది? ఎందుకు ఎడతావు?
నా నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
నా తప్పులు మన్నించు నాదా ఓ నాదా,
ఇన్ని రోజులు బిడ్డను బిడ్డను అని ఎడుతీవి, మళ్ళీ ఎందుకు ఎడతాను?
నా తప్పులు మన్నించు నాదా ఓ నాదా,
బిడ్డ పుట్టింది కదా.
బిడ్డలు వద్దన్న గాని ఓ నాదా,
నువ్వు బిడ్డల వద్దన్న గాని ఓ నాదా,
ఈ ఆడోళ్ళ కట్టిగానే అత్త దుఃఖం పాడుగాను
కాకుంటా ఓ నాదా,
నేను నీ మాట వినకుండా ఓ నాదా,
మీదనే ఉంటది.
బిడ్డల పాలవాని ఓ నాదా,
చిన్నదానికి ఏడుసుడే, పెద్దదానికి ఏడుసుడే.
నేను బిడ్డల పావాని ఓ నాదా,
అయ్యో బయలు నేను వేనా ఓ నాదా,
అయ్యో బయలు నేను వేనా ఓ నాదా,
పోతే ఏంది, పుట్టింది కదా.
అద్దువార పడివిలో నా ఓ నాదా,
ఆ ద్వార పడిలోన ఓ నాదా,
నా పాడు అడ్డా గుళ్ళల్లా ఓ నాదా,
ఆ పాడుబడ్డా గుళ్ళల్లా ఓ నాదా,
నేను పూజలు చేసినానే ఓ నాదా,
నేను పూజలు చేసినానే ఓ నాదా,
భామా
నాదా గుడికాడకే దేవుడు వచ్చిండు నాదో. ఓ బిడ్డ చూసిన నీ కడవు లోపట కొడుకు తోడ బిడ్డను ఓడిగడతన్న గాని బిడ్డో, నీ కడుపు లోపల బిడ్డ పుట్టిన తర్వాత ఇరవై ఒక్కనాడు పేరు పెట్టుకుంటావు గాని కడుపు లోపల పుట్టిన కన్న బిడ్డ ఇరవై రెండో రోజు బిడ్డ అయినాక నా ప్రాణం వెళ్ళిపోతుందాని ఓ నాదా.
భామా శివ శివ దేవుడా,
ప్రాణం వెళ్ళిపోతుందని ఓ నాదా,
అయ్యో దేవుడు వలికినాడే ఓ నాదా,
అయ్యో దేవుడు వలికినాడే ఓ నాదా,
నా దేవుడన్న మాట నాదా ఓ నాదా,
ఆ దేవుడన్న మాట నాదా ఓ నాదా,
నేటికి వాడైతే ఉంది ఓ నాదా,
ఇక నేటికి వాడైతే ఉంది ఓ నాదా,
నా ప్రాణం వెళ్ళిపోయినాక ఓ నాదా, మారు లగ్గమాడోకే ఓ నాదా, నువ్వు మల్ల పెళ్లి చేసుకోకే ఓ నాదా, మన బిడ్డ చిన్నది నాదా ఓ నాదా.
ప్రాణం వెళ్ళిపోయినాక ఓ నాదా, నువ్వు మారలక్క వాడవోగే ఓ నాదా, నువ్వు మల్ల పెళ్లి చేసుకోకే ఓ నాదా, మన బిడ్డ చిన్నది నాదా ఓ నాదా,
అయ్యో ఎందుకంటే ప్రాణనాదా ఓ నాదా
ఎందుకంటే ప్రాణనాదా ఓ నాదా.
నాదా
బామా
నాదా నా బాణం పోయిన తర్వాత నువ్వు మారి లగ్గమాడదే ఇప్పటికైనా అప్పటికైనా నాదా
నాకు మొదగాల మొదగాల బలిగనికైంది, నేను మళ్ళీ చేసుకుంటా ఇంకా.
సచ్చిందాని పిల్లగాళ్ళు వచ్చిందాని కాళ్ళ కింద అంటారు నాదో.
శివ శివ,
ఆ వచ్చిన కన్న తల్లైన గాని నా బిడ్డను చూసి నాదా ఈ బిడ్డ నా కడుపు లోపల పుట్టలే అనుకోని అది
అది మందే అంటదో అది మాకే అంటదో,
అది మాకే అంటదో నా బిడ్డ ప్రాణం వెళ్ళిపోతే
నా కన్న కడుపు కంటి పోతే ఓ నాదా.
నా కన్న కడుపు కంటి పోతే ఓ నాదా,
నా కన్న కడుపులు ఉండి పోతే ఓ నాదా.
నా కన్న కడుపు నుండి పోతే ఓ నాదా,
అయ్యో అందుకాని ప్రాణనాదా ఓ నాదా
అందుకని ప్రాణనాదా ఓ నాదా,
నువ్వు మారి లగ్గ వాడనా నీ ఓ నాదా.
నువ్వు మారలక్క వాడనాని ఓ నాదా,
నా చేతుల చెయ్యి నాదా ఓ నాదా.
ఏ ముచ్చట
నా చేతుల చెయ్యి నాదా ఓ నాదా,
నా చేతుల చెయ్యి నాదా ఓ నాదా.
నా చేతుల చెయ్యి నాదా ఓ నాదా.
బామా, ఓ బామా సుశీల రాణి,
నా బావరావు చిన్నదానా నా భార్య,
నా బావరావు చిన్నదానా ఓ బామా,
నా బావరావు చిన్నదానా ఓ బావా,
నువ్వు ఎంత మాట వలికినావే నా భార్య,
నువ్వు ఎంత మాట వలికినావే నా భార్య,
నీ ప్రాణం వెళ్ళిపోతుందని ఓ బావా, ఇక నువ్వు మాట వలికినావా నా భార్య,
నీ ప్రాణం వెళ్ళిపోతుందని ఓ బావా, అయ్యో నువ్వు మాట వలికినావా నా భార్య,
నువ్వు నన్ను మోసము అయ్యా ఓ బావా, నీకు మనసెట్ల ఒప్పినాది నా భార్య,
ఇయ్య నన్ను మోసమయ్యా ఓ బావా, నీకు మనసెట్ల ఒప్పినాదే నా భార్య,
ఇక నాకు ద్రోహం అయ్యా ఓ బావా, నీకు మనసెట్ల వచ్చినది నా భార్య,
ఇయ్య నాకు ద్రోహం అయ్యా ఓ బావా, నీకు మనసెట్ల వచ్చినాదే నా భార్య,
నేను అలనాటి కాలమందు ఓ బావా, నేను బిడ్డల వద్దన్నగాదే సుశీల,
నేను ఆనాడు కాలమంతా ఓ బావా, నేను బిడ్డల వద్దన్నయాదే సుశీల,
ఇక బిడ్డలు నా బిడ్డలాని ఓ బావా, నువ్వు బిడ్డ నోడి కట్టుకొని నా భార్య,
ఇయ్య బిడ్డలు నా బిడ్డలాని ఓ బావా, నువ్వు బిడ్డలోని కట్టుకొని నా భార్య,
నా ప్రాణం వెళ్ళిపోతుందని ఓ బావా, నీ నోటికెట్ల వచ్చినది సుశీల,
నా ప్రాణం వెళ్ళిపోతుందని ఓ బావా, నీ నోటికెట్ల వచ్చినాదే సుశీల,
బావా నువ్వు చచ్చిపోతే బావా ఓ బావా,
అయ్యో నువ్వు చచ్చిపోతే బాబా ఓ బావా,
ఇక నేనుండి ఎందుకమ్మా నా భార్య,
అయ్యో నేనుండి ఎందుకమ్మా నా భార్య,
నా తను ఉండి ఎందుకమ్మా ఓ బావా?
నా ధర ఉండి ఎందుకమ్మా ఓ బావా?
భర్త లేని ఆడది భూమి మీద బతుకచ్చు గాని భార్య లేని మొగోడు భూమి మీద బతకరాదవలాల. భర్త లేని ఆడది భూమి మీద బతుకున్నదనుకో, కడుపారగన్న పిలగల్లను సంకకేసుకొని ముగ్గురున్న కాడికి ముచ్చటకు పోతది, నలుగురున్న కాడికి నవ్వటానికి పోయి కడుపుల దుఃఖాన్ని కళ్ళ పంటి ఎల్లబోసి కడుపుల సొద లేకుండా వేసుకుంటది ఆడతల్లి. కానీ మొగోనికి ఎంత దుఃఖం వచ్చినా వాడు లోపాల కూరుతాడే నా భార్య,
అయ్యో బాలముదాడే నా భార్య,
వాడు మీదికి ఎప్పుకోడే ఓ బావా,
అయ్యో మీది చెప్పుకోడే ఓ బావా,
వాడు కట్టేకు పిప్పి తలిగినట్టే బావా, ఇక దీపముల సారు గుంజినట్టు బావా,
అయ్యో కట్టేకు పిక్కిలని నట్ట బావా, అయ్యో దీపముల సవర గుంజి నట్టు బావా,
వాడు లోపాల కూరుతాడు నా భార్య.
అయ్యో లోపాల ఊదాడే నా భార్య,
ఇక నువ్వు లేని జీవితం సుశీల,
అయ్యో నువ్వులేని జీవితం సుశీల,
ఇక నేనెట్ట గడపవాలి నా భార్య,
అయ్యో నేనెట్ల గడపవాలే నా భార్య,
మన సంసార జీవితంలో ఓ బావా
మన సంసార జీవితంలో ఓ బావా,
మనకు ఒక్కనాడు లొల్లి లేదు నా భార్య,
మన ఒక్కనాడు వల్లలేదే నా భార్య,
ఇక ఒక్కనాడు జగడమన్నాలే బాయనా,
మన ఒక్కనాడు దౌడమన్నాలే మాయనా, బావరావే బావా, బావనే సుశీల, చిన్ననాడు మనదో చిలకలాది జంట, వయసునాడు మనదో అవసరాది జంట, పడుసునాడు మనదో పాయిరాల జంట, మన జంటను బావా దేవుడు బాయే, నరుడు నమ్మక బాయే,
ఇక బావరావే బావా బావనే సుశీల, చిన్ననాడు మనలో చిలకలాది జంట, వయసునాడు మనదో అవసరాది జంట, పడుసునాడు మనదో పాయిరాల జంట, మన జంటన బావా దేవుడు రొక బాయే, నరుడు నమ్మక బాయే, ఇక వంటి మనం పోతే ఓ బావా
అయ్యో అంట మనం పోతే ఓ బావా,
మరలా మొగలనలేదే సుశీల,
మన ఆడవారనలేదే సుశీల,
ఇక అన్న ఎల్లలన్నరమ్మా ఓ బావా,
మన అన్నయ్యలన్నరమ్మ ఓ బావా,
నా తోడు వాసిపోతావానే నా భార్య,
నా తోడు వాసిపోతావానే నా భార్య,
నా తోడు వాసిపోతావానే ఓ బావా.
నా తోడు వాసిపోతావానే ఓ బావా.
అవలాల చూడుండ్రి, లంగకు దొంగకు నూరేండ్ల ఆయుష్, అయినోళ్ళకే అర్ధ ఆయుష్ అన్నారు. గుడి లోపల దేవుడు ఉంటేనే గుడి శృంగారం అన్నారు, బడి లోపల పంతులుంటేనే బడి శృంగారం అన్నారు, ఇంటి లోపల భార్య భర్తలుంటేనే ఇల్లు శృంగారం అన్నారు. మోతుకులు లేని అడవెటువంటిదో మొగోడు లేని ఇల్లటువంటిది. భర్తతోనే భార్యకు సుఖము, భార్యతోనే భర్తకు సుఖము. భార్య లేని మొగోనికి బాధలు ఎక్కువ ఉంటాయి, భర్త లేని ఆడోళ్లకు బదనాములు ఎక్కువ.
ఓ బామా సుశీల రాణి, నాదా నా ప్రాణం పోతుంది గాని ఇరవై రెండు రోజుల బిడ్డను నీ చేతుల్లో పెడతన్నా, మరులగ్గం ఆడకు నాదా, మరువన్న తల్లిని మన బిడ్డకు దేకన్నవా బామా.
నాదా అవునయ్యా
నా పెళ్లి మీద వండువాడా నా భార్యో,
ఓ
నా పెళ్లి మీద మన్నువాడా నా భార్య,
నా పెళ్లి మీద దుమ్మువాడా ఓ బామా,
నా పెళ్లి మీద దుమ్మువాడా ఓ బావా,
నాకు మొదలేమో తూకుగాలే నా భార్య,
నాకు మొదలేమో దూకుగాలే నా భార్య,
ఇక కోసందుగా అవుతుందానే సుశీల,
అయ్యో కోసందుగా అవుతుందానే సుశీల,
నేను మళ్ళీ పెళ్లి చేసుకుంటే ఓ బామా, అది తెంపి ముడు పెడత గురుసానా భార్య,
నేను మళ్ళా పెళ్లి చేసుకుంటే ఓ బావా, ఇక తెంపి కూడా పెడతా గురుసానా భార్య,
అది తెంపి ముడు పెడత గురుసానా భార్యో,
ఇక తెంపి కూడా పెడతా గురుసానా భార్య,
నేను మారులగ్గ మాడవోనే ఓ బామా,
నేను మారలేక వాడవోనే ఓ బావా,
ఇక నీ తోడు నా తోడు బామా సుశీల,
ఇక నీతో నా తోడు బావా సుశీల,
మన బిడ్డ సంధ్యవ్వ తోడే ఓ బామా,
మన బిడ్డ సంధ్యవతోడే ఓ బావా,
ఇక చేతుల చెయ్యేసినాడు ఓ దేవుడా.
దేవుడ సయ్యాసినాడు ఓ దేవుడా,
అయ్యో నా మనసు నమ్మినాది ఓ నాదా,
అయ్యో నా మనసు నమ్మినాది ఓ నాదా,
నా ప్రాణం వెళ్ళిపోతా ఉంది ఓ నాదా,
నా ప్రాణం వెళ్ళిపోత ఉంది ఓ నాదా,
ఆ భరత పాదాల కాడ ఓ దేవుడా,
ఈ భర్త పాదాల కాడ ఓ దేవుడా,
అయ్యా విలవిల్లా కొట్టుకొని నారాయణ
అయ్యో విలవీల పట్టుకొని నారాయణ,
నా బాణము ఓ దేవుడా.
విడిచిన ప్రాణములు ఓ దేవుడా.
అగో కన్న తల్లి సుశీల రాణి ఇరవై రెండు రోజుల బిడ్డను తీసింది, భర్త చేతుల్లో పెట్టి విల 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 కొట్టుకొని ప్రాణం విడిచిన.
ఆ ఆ
గప్పుడు సురేంద్ర మహారాజు
ఏయ్
ఓ బామ సుశీల రాణి, బామా నీ ప్రాణం పోయిందా, బామా నీ జీవనం పోయిందా దేవి. ఇరవై రెండు రోజుల బిడ్డ మన బిడ్డ సంధ్యవ్వ ఏడుస్తున్నది, దానికి ఆకలే అవుతుందో బామా దూపే అవుతుందో, లే లేమ్మా అని భార్యను ఏనాడు లేపుతున్నాడు.
ఆ
రాజ్యాన రాజు భార్య ఎద మీద చెయ్యేసే వరకు రెండు కళ్ళు మూస్తున్నదే అవ్వా.
ఏయ్
బావని ప్రాణము కళ్ళల్లకెళ్ళి వాయనా ఓ సుశీల,
ఆ
ఓ బావ చిన్నదానా, భర్త లేని ఆడదానికి బదనాములు ఎక్కువ, భార్య లేని మోగోనికి బాధలు ఎక్కువ అన్నారు. నన్ను భర్త లేని భార్య లేని మోగోని వేసిపోతున్నవా దేవి.
ఏయ్
ఇరవై రెండు రోజుల మన బిడ్డకు ఇరవై రెండు రోజుల మన బిడ్డకు ఆకలైతే పాలెవలిస్తారు. ఓ బామా బామా సుశీలరా,
ఏయ్!
శుద్ధ బొందల గాడను శుద్ధి పెట్టంగా సర్ది తిన్నట్టాయన, మనసుకు సంపూర్ణం అనిపించనా, నా మనసు సంతోషం అనిపించనా బామరో. నువ్వు ఎంత చక్కని దానివి, నా నుండి ఏ దేవుడవాపేనా.
శుద్ధ పొందల కాడను శుద్ధి పంగ సద్దినట్టాయన బామా సంపూర్ణం అనిపించన మనసుకు సంతోషం అనిపించనా బామరో.
అయ్యో బామా సుశీల,
ఎంత చక్కని దానివే నా నుండి ఏ దేవుడు ఆపనా.
అయ్యో శుద్ధ బొందల కాడను శుద్ధి పెట్టంగా సర్ది తిన్నట్టాయన, మనసుకు సంపూర్ణం అనిపించనా, నా మనసు సంతోషం అనిపించనా బామరో. నువ్వు ఎంత చక్కని దానివి, నా నుండి ఏ దేవుడవాపేనా బామా సుశీల లేవే.
శుద్ధ వందల కాడను శుద్ధి పంగ సద్దినట్టాయన బామా సంపూర్ణం అనిపించనా మనసుకు సంతోషం అనిపించనా బామరో.
అయ్యో దేవుడా,
ఎంత చక్కని దానివే నా నుండి ఏ దేవుడు ఆపనా.
మనము ఇద్దరము ఉండేటి లంకంత ఇంటి లంక సిరిమేడల్లా ఒక్కడిని ఉండంటివా, నేను ఒక్కడిని ఉండనైతి బామా ఒంటరిగా బ్రతకనైతి బామరో. నువ్వు ఎంత చక్కని దానివి, నా నుండి ఏ దేవుడవాపేనా.
శుద్ధ వందల కాడను శుద్ధి పంగ సద్దినట్టాయన బామా సంపూర్ణం అనిపించనా మనసుకు సంతోషం అనిపించనా బామరో. ఎంత చక్కని దానివే నా నుండి ఏ దేవుడు ఆపనా.
మనము ఇద్దరము తినేటి ఆ స్టీలు పల్లెముల ఒక్కడిని తినమంటివా, నేను ఒక్కడిని తిననైతిని బామా ఒంటరిగా బ్రతకనైతి బామరో. నువ్వు ఎంత చక్కని దానివి, నా నుండి ఏ దేవుడవాపేనా.
ఇక శుద్ధ వందల కాడను శుద్ధి పంగ సద్దినట్టాయన బామా సంపూర్ణం అనిపించనా మనసుకు సంతోషం అనిపించనా బామరో. ఎంత చక్కని దానివే నా నుండి ఏ దేవుడు ఆపనా.
అయ్యో బామరో నీ కురుడు నాగుంబాముల సాయ నాగుంబాముల నడకెంత చక్కదనము, నీది నవ్వెంత చక్కదనమే మమరో. నువ్వు ఎంత చక్కని దానివి, నా నుండి ఏ దేవుడెడవాపేనా
సుఖమందల కాడను శుద్ధి పంగ సద్ది నట్టాయన బాబా సంబూరం అనిపించన మనసుకు సంతోషం అనిపించన బామరో. ఎంత చక్కని దానివే నా నుండి ఏ దేవుడు ఆపెనా.
బామా. ఓ బామ సుశీల,
నా బామరావు చిన్నదానా నా భార్య,
నా బామరావు చిన్నదానా నా భార్య,
బామరావు చిన్నదానా నా భార్య,
నా ఈడుగాని ఈడులో నా ఓ బామా,
నా ఈడుగాని ఈడులో నా ఓ బామ,
నా ఈడు వాసిపోదువానే నా భార్య,
నా ఈడు వాసి పోతివానే నా భార్య,
నా జోడుగాని జోడులో నా ఓ బామా,
నా జోడుగాని జోడులో నా ఓ బామ,
నా జోడు వాసిపోదువానే నా భార్య,
నా జోడు వాసి పోతివానే నా భార్య,
మన బిడ్డ చిన్నది బామా ఓ బామా,
మన బిడ్డ చిన్నది బామ ఓ బామ,
ఇక ఎన్నడు పొద్దు కావాలే నా భార్య,
ఇక ఎన్నడు పొద్దు కావాలే నా భార్య,
ఇక ఎన్నడు తెల్లారవాలే ఓ బామా.
ఇక ఎన్నడు తెల్లారవాలే ఓ బామ.
అవలాల నా బిడ్డ పొద్దు ఒడిసే కాడున్నది, ఎన్నడు పొద్దు కాలే ఎన్నడు తెల్లారాల అవలాల
ఆ
బామా. ఒక్క బిడ్డను కన్న నారాయణ గౌడు యశోదవ్వ వెళ్ళిపోయినట్టు ఎల్లు నువ్వు వెళ్ళిపోతువా, అల్ల బిడ్డ బాలవ్వ ఏడిసినట్టు మన బిడ్డ సంధ్యవ్వ నేడు అని చెప్పిపోతివా బావా అని ఆ రాజ్యాన రాజు సురేంద్ర మహారాజు భార్య మీద పడి కలకల కలకల కల కన్నీరు తీస్తుంటే
ఆ ఆ ఆ
ఊళ్ళో ఉన్న ప్రజలందరూ వస్తున్నారు.
ఆ
అయ్యా ఓ రాజా సురేంద్ర మహారాజా, నువ్వు ఏడుస్తున్నావు తండ్రి, మొత్తుకుంటున్నావయ్యా. ఏడ్చి ఏడ్చి ఒకవేళ నీకేమన్నైతే నీ బిడ్డని ఎవరు సాదాలి, నీ బిడ్డని ఎవరు పెంచాలి? అయ్యా నువ్వు ఏడవ, కానున్న కార్యము కాక తీరన్నై తీరిందై తీరిందానికి ఆవేశం లేదు, జరిగేదానికి చింతేమీ లేదయ్యా. ఊళ్ళో మందందరు వస్తాండ్రు. మరి పొద్దుతనేమో సందపీనిగా, తెల్లార్త పాసిపీనిగా అంటారయ్యా. నీ కొడుకు రాలేదు, నీ కోడలు రాలేదు. అయ్యా నీ భార్య శపము దగ్గర మేము ఉంటాము, అగో నువ్వు నీ కొడుకును దొరకరాబో, నీ భార్యను దానం చేద్దామన్నారు బట్ట మీది ప్రజలు. నిజమే నిజమే, ఇంతమందికి తెలిసింది, మరి నా కొడుకు తెలవదా, నా కోడలకు తెలవదా? ఇప్పుడే పోయి నా కొడుకును రమ్మంటా, నా కొడుకును తీసుకొని వచ్చి నా భార్యను ధర్మంగా దానం వేయమంటనా అని బిడ్డనెత్తు.